Audio Jungle.
జనం జనం శివ జనం, జనం జనం శివ జనం. మన కోసం వస్తున్నాడు శివన్న, మన కోసం వస్తున్నాడు జగనన్న వస్తున్నాడు, నవరత్నాలు తెస్తున్నాడు. చీకటి తరిమేసి, చీకటి తరిమేసి పాదయాత్రతోటి వస్తున్నాడు చూడు. రెండు కొండల నుండి ఎర్రగా కనబడే సూర్యుని వెలుగోలే పేద గుడిసెల్లోన బాధల్ని తొలగించి వస్తాడు శివన్న. మన కోసం వస్తున్నాడు శివన్న, మన కోసం వస్తున్నాడు జగనన్న వస్తున్నాడు, నవరత్నాలు తెస్తున్నాడు.
ఎన్నికల సమయం దగ్గర పడింది. ప్రచారాలు హోరెత్తిస్తున్నారు పార్టీలు. ఈ రోజున అన్ని పార్టీలు పట్టణంలో పర్యటిస్తూ ఓటులను అభ్యర్థిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున ఆ పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి Annabattuni Siva Kumar ఈరోజు 16, 17, 18, 19, 20 వార్డులు పర్యటిస్తున్నారు. ఆయన పర్యటనలో ఓటు ఎలా అభ్యర్థిస్తున్నారో ఒకసారి వెళ్ళి చూసేద్దాం రండి.
Tenali నియోజకవర్గ ప్రజలందరినీ అడుగుతా ఉండా, నా నామినేషన్ చూడండి ఎంత పవిత్రంగా ఉంది, తెలుగుదేశం నామినేషన్ చూడండి క్లారిటీగా ఉంది, మీకే వచ్చింది. దీనికి ఒకటి చెప్పాల్సిన పని లేదు. రాజకీయ పార్టీకి నేను ఒక ఆరోపణ చేయొచ్చు, ఇంకొకళ్ళు ఆరోపణ చేయొచ్చు. నాకే అలవాట్లు లేవు, నాకే అలవాటు లేదు. నా నామినేషన్ కూడా అంత పవిత్రంగా చేశాను నేను. వాళ్ళ నామినేషన్ ఏ పవిత్రంగా ఉందో ఎలా ఉందో వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తుంది. అందుకని ఇది స్పష్టం. ఇది ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, ఒక్కసారి Tenali ప్రజలు ఒక్కసారి ఆలోచిస్తే తెలిసిపోయింది ఏం జరుగుతుంది Tenali లో, ఎవరి వెనకమాల ఎవరు ఉంటున్నారు, ఏం జరుగుతుంది అనేది చాలా స్పష్టంగా ఉంది. సో డెఫినెట్గా Tenali నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ గెలుపు ప్రజలు కోరుకుంటా ఉన్నారు, నేను కాదు. నవరత్నాల కార్యక్రమాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఆ 9 నవరత్నాలని అమలు చేస్తాడు అనే ఒక పెద్ద భరోసా అయితే ప్రజల్లోకి వచ్చేసింది. అది ప్రధానంగా రావటానికి కారణం స్పష్టత. మా ప్రభుత్వం ఏర్పడితే మేము ప్రజలకు ఏం చేస్తాము అని ఒక స్పష్టత ఇవ్వటం వల్ల ఆ స్పష్టతని ప్రజలు గమనించారు. తెలుగుదేశం పార్టీ ఏమైతే మేము చేస్తాము అని చెప్పిన హామీలు ఇచ్చినాయో ఈ 5 సంవత్సరాల్లో చేయలేకపోవటం వల్ల ప్రజలు ఇది మోసం చేసింది. ఈ నవరత్నాల కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున అధికారంలోకి వస్తే స్పష్టంగా చేస్తాడు అని చెప్పి ప్రజలు ఈరోజు నిర్ణయించుకున్నారు. ఈరోజు అదే ప్రజలు వైఎస్ఆర్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారంటే ప్రధాన కారణం అది. రెండోది అవినీతి. విచ్చలవిడిగా వార్డు స్థాయి నుంచి జన్మభూమి కమిటీల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు దాకా, మంత్రులు దాకా, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కొడుకు దాకా అవినీతి అయిపోయింది. దీన్ని ప్రజలు ఏంటంటే ఏ సంక్షేమం అందుకోవాలన్నా ఒకటి డబ్బులు ఇవ్వాలా, లేదంటే రెండు తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకోవాలా. ఈ రకంగా పేద ప్రజానీకాన్ని ప్రభుత్వం ఆసరాగా ప్రభుత్వం మీద ఆధారపడే వర్గాల్ని బెదిరించే ధోరణిలో మీకే ప్రభుత్వం తరపున ఏమన్నా కావాలి. ఎంత నీచమాతి నీచమైన రాజకీయం Tenali లో జరుగుతుంది అంటే, అధికార పార్టీ ఎమ్మెల్యే గుండి నిన్నటి దాకా ఏ మీటింగ్ పెట్టుకున్నా డ్వాక్రా మహిళలు సాధికార మిత్రులతో ఉండి జనాన్ని నింపుకునేవాడు. చివరికి ఆ ఎమ్మెల్యేకి ఏం కర్మ పట్టిందంటే నామినేషన్ కూడా ఆన్లైన్ తీసుకెళ్ళాడు. క్యాడర్ లేడు, తెలుగుదేశం క్యాడర్ ఎవరు లేడు. ఎవరా తరపున నామినేషన్ వేసిందంటే డ్వాక్రా సంఘ మహిళలు, సాధికారత మిత్రులు, లేకపోతే నగర దీపికలు, లేకపోతే వీళ్ళు అధికారులు వీళ్ళకి మానిటరింగ్ వెనకమాల ఎక్కడెక్కడ ఎవరు ఉండారు, మీరు రేపు వెళ్ళాలమ్మా అని. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో ఎవరంటే వీళ్ళకి మీటింగ్కి వచ్చేది హాజరైంది అంటే వీళ్ళే. వీళ్ళని నామినేషన్ కండి, ఎవడైనా రాజకీయ పార్టీ నామినేషన్ అయితే ఎవడు ఉంటాడు? క్యాడర్ ఉంటుంది. వైఎస్ఆర్ పార్టీ మేము నామినేషన్ వేసాం, ఎవరున్నారు మా వెనకమాల? వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ ఉంది, వైఎస్ఆర్ పార్టీ అభిమాని ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేవాడు ఉన్నాడు, అన్నాబత్తుని శివకుమార్ని అభిమానించేవాడు ఉన్నాడు, రాజశేఖర రెడ్డి గారిని అభిమానించిన వాళ్ళు ఉన్నారు. మీకు ఎవరున్నారు? నగర దీపికలు ఉన్నారు, డ్వాక్రా సంఘాలు, ప్రభుత్వం ఇల్లు ఇచ్చినాడు, ప్రభుత్వంతో పని చేపించుకున్నాడు, వీళ్ళందరినీ బాగు చేసుకున్నాడు. రాత్రిపూట లిక్కరు ఎంత నీచంగా లిక్కరు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా మన మీద ఉంటుంది.
అలాంటిది ఒక అవకాశం ప్రజలు ఇస్తే దాన్ని దోచుకోవటానికి ఎక్కడెక్కడ దోచుకోవటానికి మార్గాలు ఉన్నాయి. ఆ దోచుకునే వ్యవస్థని నియోజకవర్గాల్లో పెంపొందం తీసినప్పుడు ప్రజలకు తీవ్రమైన వ్యతిరేకత. ఆ వ్యతిరేకత మేము ఏదైతే గత 3 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ చేస్తున్న దాని మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఇక్కడ సంక్షేమం పేరుతో, అభివృద్ధి పేరుతో అవినీతి జరుగుతుంది అని చెబుతున్నాము. అది ఈరోజు కరెక్ట్గా కనపడతా ఉంది. Tenali నియోజకవర్గ
చూశారు కదా, Annabattuni Siva Kumar మాట్లాడుతూ జగన్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే నవరత్నాల కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయడంతో పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో మేలు కలుగుద్దని, అందుకే మీరంతా జగన్కి గెలిపించి ఆయన ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోరారు. అంతేకాదు మరి చంద్రబాబు నాయుడు సైతం ఈ నవరత్నాలను కాపీ కొట్టి ఆయన ఏ అయితే చెప్పాడో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఈ కాపీ కొట్టి చేస్తున్నాడంటే మరి జగన్ పెట్టినటువంటి నవరత్నాలు ఎంత మంచి కార్యక్రమం మీరు ఆలోచించండి. అందులో భాగంగా ఈ రోజున 5 సంవత్సరాలు అధికారం ఇస్తే 5 సంవత్సరాలు ప్రజలకు ఏమి చేయకపోయింది కాకుండా కనీసం రాజధాని పరిధిలో 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు రాజధాని ఏ విధంగా అయితే Tenali ఉందో ఈరోజు 30 కిలోమీటర్లకు వచ్చినటువంటి రాజధాని ఉన్నా Tenali అదే విధంగా ఉందని, అభివృద్ధి చెందలేదని, అందుకే మీరందరూ ఓటేస్తే Tenali ని భయంకరమైనటువంటి అభివృద్ధి, ఎంతో అభివృద్ధి మీరు కని విని ఎరగని రీతిలో నేను అభివృద్ధి చేస్తానని చెప్పేసి మరి Annabattuni Siva Kumar గారు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఫ్యాన్ గుర్తుగా ఓటేయండి, మరి నన్ను పార్లమెంటు సభ్యుడిని అలాగే జగన్ ముఖ్యమంత్రి అవడానికి సహకరించండి అని కోరారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali news.
Audio Jungle.